రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రైవేట్ ఆసుపత్రుల్లో కిలాడీ దొంగ, కత్తితో పొడుచుకున్న ఆటో డ్రైవర్ మృతి, అనాథ వృద్ధురాలికి మానవతావాదుల అంత్యక్రియలు. ఇక్కడి ఈరోజు కరోనా పరీక్షల అప్డేట్స్ వివరాలు. గోదావరిఖని నగరంలో ఓ తెలివైన దొంగ తన నిర్వాకంతో హల్చల్ చేశాడు. చాకచక్యంగా ఇక్కడి పలు ప్రైవేట్ ఆసుపత్రుల్లోకి విస్టర్ అవతారంలో ఈ గుర్తు తెలియని దొంగ వార్డులోకి చొరబడ్డాడు. వార్డుల్లో ఇన్పేషెంట్ల ముందు హాస్పిటల్ స్టాఫ్గా వార్డులో దర్జాగా వచ్చేశాడు. అక్కడి పరిస్థితులను బట్టి ఈ కిలాడి దొంగ పేషెంట్లకు సంబంధించిన సెల్ ఫోన్లు, పర్సులు, ఇతర విలువైన వస్తువులను తస్కరించాడు. సీని పక్కిలో ఈ దొంగ గత వారం రోజులుగా ఇక్కడి కొన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లోని వార్డుల్లో తన చేతి వాటాన్ని ప్రదర్శించాడు. ఈ చోరీ పరంపర ఆసుపత్రి నిర్వాహకులకు మిస్టరీగా మారింది. ఓ దశలో ఇంటి దొంగలుగా అనుమానించారు. అంతు చిక్కని ఈ పరిస్థితుల్లో సీసీ కెమెరాలను అప్రమత్తం చేశారు. ఇంకేముంది, ఈ తెలివైన దొంగ సీసీ కెమెరాలకు చిక్కాడు. ఆసుపత్రి నిర్వాహకుల సమాచారంతో పోలీసులు రంగంలోకి దిగారు. ఈ దొంగ కోసం గాలింపు చేపట్టారు. గోదావరిఖని స్వతంత్ర చౌక్లో అరవై సంవత్సరాల వయసున్న దూడపాక రాజయ్య అనే ఆటో డ్రైవర్ కత్తితో పొడుచుకొని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల మేరకు గత ఏడాది కాలంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న రాజయ్య కొద్ది రోజులుగా కడుపు నొప్పితో బాధపడుతున్నాడు. అయితే నిన్న సాయంత్రం తీవ్ర కడుపు నొప్పి రావడంతో రాజయ్య తట్టుకోలేక కత్తితో కడుపులో పొడుచుకున్నాడు. కడుపులో ఐదు కత్తిపోట్లు కాగా రాజయ్య పరిస్థితి విషమించడంతో అతన్ని వరంగల్ ఎంజీఎంకు తరలించారు. చికిత్స పొందుతూ అక్కడ ఈరోజు తెల్లవారుజామున చనిపోయాడు. ఈ సంఘటనపై వన్ టౌన్ పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఓ అనాథ వృద్ధురాలి పార్థివ దేహానికి కొందరు మానవతావాదులు ఈరోజు అంత్యక్రియలు చేపట్టారు. గోదావరిఖని ఆర్టీసీ బస్ స్టేషన్ సమీపంలోని రామగుండం నగరపాలక ధనశ్రీ నిరాశ్రయుల ఆశ్రమ కేంద్రం నైట్ షెల్టర్లో నిస్సహాయ స్థితిలో ఉన్న అనాథ వృద్ధురాలు యాట రాజమ్మ అనారోగ్యంతో ఈరోజు మృతి చెందింది. రాజమ్మ మృతదేహానికి కొందరు స్థానిక మానవతావాదులు అంత్యక్రియలు చేశారు. స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలోని మార్చురీ నుంచి నేరుగా శ్మశాన వాటికకు వైకుంఠ రథంలో తీసుకువచ్చి అంత్యక్రియలు చేపట్టారు. ఈ అంత్యక్రియల్లో స్వచ్ఛంద సేవకులు మధ్యల దినేష్, చిట్టూరి వివేక్, జర్నలిస్టు దినేష్, రామగుండం మున్సిపల్ మెప్మా డిఎంసి రజని, సిఓ సమంత, అవినాష్లు ఉన్నారు.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
కాంగ్రెస్ పార్టీ అనుబంధ ఐఎన్టీయూసీ సీనియర్ నాయకుడు, ఎన్టీపీసీ మాజీ ఉద్యోగి గడ్డం సత్యనారాయణ గుండెపోటుతో ఈరోజు కన్ను మూశారు. గుండెపోటు రావడంతో సత్యనారాయణను మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్కు తరలిస్తుండగా మార్గ మధ్యమంలో గడ్డం సత్యనారాయణ చనిపోయారు. గడ్డం మృతి పట్ల పలు పక్షాలు ప్రగాఢ సంతాపాన్ని తెలిపారు. మోడీ ప్రభుత్వం పాశవికంగా రైతులపై జరిపిన దాడికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నేతలు అన్నారు. ఈరోజు పార్టీ ఆధ్వర్యంలో గోదావరిఖని చౌరస్తాలో మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేపట్టారు. నల్ల జెండాలు, ప్లేకార్డులు పట్టుకొని మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ తమ నిరసనను వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా C P I M L New Democracy Peddapalli division కార్యదర్శి ఈ నరేష్ మాట్లాడుతూ, వ్యవసాయ బిల్లుకు వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్న రైతాంగంపై దేశ రాజధాని ఢిల్లీలో జరిపిన పాశవిక దాడి దేశంపైన దాడిగా భావిస్తున్నామన్నారు. ఈ ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని పూర్తిగా కార్పొరేట్ శక్తులకు అప్పగించేందుకు ఎత్తుగడగా వ్యవసాయ బిల్లును ప్రవేశపెట్టి రైతాంగాన్ని మరింత దివాలా తీసే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్నదని ఆరోపించారు. కార్మిక వర్గం, రైతాంగ వర్గం ఒకటై మోడీ ప్రభుత్వ పునాదులు కూల్చక తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు I Krishna, Tokala Ramesh, M Durgaiah, C H Abednego, Rajender, M D Ismail, Rajeshwar, B Sridhar, Prasad తదితరులు ఉన్నారు. అలాగే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కూడా మోడీ ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ ఈరోజు నిరసన నిర్వహించారు. ఇందులో నాయకులు ఏ మహేశ్వరి, ఈ లావణ్య, శైలజ, రమణ, స్వరూప, మొగిలి, రవీందర్, ఫైముద తదితరులు ఉన్నారు. ఈరోజు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కరోనా ర్యాపిడ్ పరీక్షలు జరిగాయి. గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో పన్నెండు మందికి ర్యాపిడ్ పరీక్షలు జరపగా ఇద్దరికి కరోనా నిర్ధారణ వచ్చింది. రామగుండం పిఎస్సిలో పది మందికి, బసంతనగర్ పిఎస్సిలో ఐదుగురికి, పుట్నూరు పిఎస్సిలో అరవై మూడు మందికి, అంతర్గాం పిఎస్సిలో ఇద్దరికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికీ నిర్ధారణ రాలేదు. లక్ష్మీపురం యూపీఎస్సిలో పదిహేను మందికి గాను ఒకరికి కరోనా నిర్ధారణ వచ్చింది. రామగుండం యూపీఎస్సీలో ముప్పై నాలుగు మందికి, జనగామ యూపీఎస్సీలో ఇరవై మందికి, అడ్డగుంటపల్లి యూపీఎస్సీలో పంతొమ్మిది మందికి, ఫైవ్ ఇంక్లైన్ యూపీఎస్సీలో పద్నాలుగు మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికీ నిర్ధారణ రాలేదు. మొత్తానికి ఈరోజు ఇక్కడ నూట తొంభై నాలుగు మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా కేవలం ముగ్గురికి మాత్రమే కరోనా నిర్ధారణ వచ్చింది. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.